తమ ప్రచారానికి ప్రజల నుండి విశేష స్పందన లభిస్తోందని నలభై ఏడవ డివిజన్ బీఆర్ఎస్ అభ్యర్థి సింగం లక్ష్మీ రామ్మోహన్ తెలిపారు. కారు గుర్తుపై ఓటు వేసి తనను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని నలభై ఏడవ డివిజన్ నుండి బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సింగం లక్ష్మీ రామ్మోహన్ శనివారం డివిజన్ పరిధిలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ కారు గుర్తుపై ఓటు వేసి తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కారు గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించడానికి ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారని, ఈ విషయాన్ని ప్రజలే తనతో చెబుతుంటే ఎంతో ఆనందంగా ఉందన్నారు. తాను గెలవాలని డివిజన్ ప్రజలు కోరుకుంటున్నారని, తన గెలుపుతోనే డివిజన్ అభివృద్ధి చెందుతుందని ప్రజలు భావిస్తున్నారని అన్నారు. ఏ పదవి లేనప్పటికీ తాను నిరంతరం ప్రజాసేవలోనే ఉన్నానని, ప్రజలకు ఏ సమస్య వచ్చినా వారికి అన్ని విధాలుగా అండగా నిలిచానని చెప్పారు. ప్రజలు అన్ని ఆలోచించి నలభై ఏడవ డివిజన్ నుండి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను కారు గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో డివిజన్ ఇన్ఛార్జి మాజీ జెడ్పీటీసీ తుమ్మల లింగస్వామి, సిపిఎం నాయకురాలు తుమ్మల పద్మ, సింగారపు విజయ్, సయ్యద్ కాజా మోహినుద్దీన్, అంబటి నాగరాజు, నవీన్, సింగారపు అజయ్, కామేశ్వరి, అంబటి గంగాభవాని, సుగుణమ్మ, అలివేలు, పుష్ప, చామల నవీన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడికి వెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా కూడా, ఏ ఇంటి ముందు కూడా మేము కారు గుర్తు నుంచి మరి సింగం లక్ష్మి పోటీ చేస్తుందని వాళ్ళు వాళ్ళే మాట్లాడుకోవడం జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా అక్క నువ్వు వస్తున్నావని మాకు తెలిసిపోతుంది. తప్పకుండా నిన్ను మేము ఓటేసి మేము నిన్ను ఆశీర్వదిస్తాం అక్క అని చెప్పేసి మహిళలంతా నాకు ఎంతో సంబరంగా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. మీరే రావాలక్క, ఈ వార్డుకు అభివృద్ధి జరుగుతుంది తప్పకుండా. మేము మహిళలందరూ కూడా ఆశిస్తున్నాము. లక్ష్మక్కకు ఒకసారి అవకాశం ఇద్దాము, లక్ష్మక్క చేస్తుంది తన పని. తను ఇప్పుడు పదవిలో లేకున్నా కూడా తను ఎప్పుడు లక్ష్మక్క మాకు ఈ అవసరం ఉంది, నీకు మరి కారు గుర్తు మీద ఓటేసి నిన్ను చాలా మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. నలభై ఏడవ వార్డు డివిజన్ని ఆదర్శ డివిజన్గా తీర్చిదిద్దడానికి నేను సింగం రామ్ రామ్మోహన్ గారు ముందుంటాము. మరి ఎలాంటి సమస్య ఉన్నా మేము ఇరవై నాలుగు గంటలు మీ ముందుండి పనిచేస్తామని హామీ ఇస్తున్నాము. అదేవిధంగా మేము మరి పేద ప్రజలకు, నిరుపేద ప్రజలకు ఫంక్షన్ హాల్ ఉచితంగా, మరి బర్త్డే కానీ పెళ్ళి కానీ మరి ఎటువంటి ఈ చిన్న చిన్న ఫంక్షన్లు అయినా బయట చేసుకుంటే ఐదు వేలు పదివేలు కూడా పెట్టలేని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి మేము నిజంగా ఉచితంగా ఇస్తామని చెప్పి చెప్తున్నాము. మాకు శక్తి మించిన మేము వాగ్దానాలు చేయలేము. ఈ రెండు మాకు శక్తికి దగ్గర ఉన్నాయి కాబట్టి మీ రెండు వాగ్దానాలు ఇస్తున్నాము వార్డు ప్రజలకు. ఈ ఒక్కసారి మరి కారు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను.
మన నలభై ఏడో డివిజన్ భాగం సభ్యురాలందరూ కలిసి మన ఓట్ల సెలక్షన్ కోసం అడగటానికి ప్రాధేయపడటానికి వచ్చారు. వాళ్ళని ఎన్నో కార్యక్రమాలు చేయాలని తలపెట్టుకున్నారు. చేసి కూడా మనల్ని అభివృద్ధి చేయాలని వాళ్ళ ఒక సంకల్పం పెట్టుకొని ప్రత్యేకంగా ఇంటింటికి చేసి వాళ్ళ యొక్క నమస్కారాలు ప్రసాదించుకొని మాకు ఓటేయండి అమ్మా అని చెప్పేసి మీకేమైనా అవకాశాలు ఉన్నా కూడా మేము చూసుకొని వస్తాము, మిమ్మల్ని మేము కన్న బిడ్డల్లాగా మేము కాపాడుకుంటూ వస్తా ఉన్నారు. అందుకని మా వాళ్ళ ఓటును మనం గెలిపించి మన యొక్క తల్లి బిడ్డల్లాగా అభివృద్ధి అవ్వాలని, ఎప్పటికైనా మన తెలంగాణని పైకి తీసుకురావాలని మన పార్టీ తరఫున సభ్యులు సభ్యురాలందరూ కలిసి వాళ్ళందరికీ వాళ్ళ యొక్క ఓటుకి మనం ధన్యవాదాలు చెప్తూ.